హాయ్ అండి, ఈరోజు పుల్కా ఎలా కాల్చుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అది వేడెక్కాక స్టవ్ని సిమ్లో ఉంచుకొని తయారు చేసి ఉంచుకున్న రోటీని ప్యాన్పై వేసి ఒక నిమిషం పాటు రెండు వైపులా కాల్చుకోవాలి. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని రోటీని జస్ట్ 2 టైమ్స్ రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. స్టవ్ నుండి తవా తీసివేసి స్టవ్ని అదే హై ఫ్లేమ్లో ఉంచి రోటీని రోటీ హోల్డర్తో పట్టుకొని ఇలా హై ఫ్లేమ్పై పెట్టి రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతుందో? పొరలు పొరలుగా ఎంత స్మూత్గా ఉండే పుల్కా రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, కమ్మటి కూరతో తినేయడమే.